హస్తా నక్షత్ర వినాయక అందరెదురు చూస్తున్నారు గజానన. హస్తా నక్షత్ర వినాయక అందరెదురు చూస్తున్నారు గజానన. మండపాలేసినం వినాయక నిన్ను పీటలేసి పిలిసినం గజానన. మొదటి పూజలందుకోర వినాయక మమ్ము కాపాడవయ్యా గజానన. కరుణ చూపవయ వినాయక మా కష్టాలు తొలగించు గజానన. ఇరవై ఒక్క ఆకులతో వినాయక మా విఘ్నాలు తొలగించు గజానన. హస్తా నక్షత్ర వినాయక అందరెదురు చూస్తున్నారు గజానన. మాచిపత్రి తెచ్చినం, ములాక తెచ్చినం, మారేడు తెచ్చినం, ఉమ్మెత్త తెచ్చినం, గరీక తెచ్చినం వినాయక నువ్వు గబగబరారా గజానన. మేమెదురు చూస్తున్నాము లంబోదర, మేమెదురు చూస్తున్నాము లంబోదర. శంకు పువ్వు తెచ్చినం, దానిమ్మ తెచ్చినం, దేవదారు తెచ్చినం, వాపాలి తెచ్చినం, దవనం తెచ్చినం వినాయక నువ్వు దబదబరారా గజానన. మేమెదురు చూస్తున్నాము లంబోదర, మేమెదురు చూస్తున్నాము లంబోదర. జాజి మల్లి తెచ్చినం, కామాంచి తెచ్చినం, జమ్మి తెచ్చినం, రావి తెచ్చినం, జిల్లేడు తెచ్చినం వినాయక నువ్వు జల్ది జల్ది రారా గజానన.